ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న ఓ వ్యక్తిని అనంతపురం పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతపురం సీఐ చంద్రశేఖర్ తెలిపిన వివరాల ప్రకారం నిందితుడు పెద్దమాండ్యానికి చెందిన అశోక్ నాయక్ అన్నమయ్య, కడప, తిరుపతి జిల్లాలో ద్విచక్ర వాహనాలు చోరీ చేశాడు. నిందితుడి నుంచి పోలీసులు 14 బైకులు స్వాధీనం చేసుకున్నారు. ద్విచక్ర వాహనాలు తనిఖీ చేస్తున్న సమయంలో అతని అదుపులోకి తీసుకుని విచారించగా చోరీ చేసిన బైకుల వివరాలు వెల్లడించినట్లు పోలీసులు తెలిపారు. రాయచోటి టౌన్, మదనపల్లి, తంబళ్లపల్లి, పీలేరు, తిరుపతి తదితర ప్రాంతాల్లో ఈ వాహనాలు దొంగిలించినట్లు నిందితుడు ఒప్పుకున్నట్టుగా తెలిపారు.
సాయంత్రము మా ఎస్ఐ మరియు సిబ్బంది వెహికల్ చెకింగ్లో భాగంగా అశోక్ నాయక్ అనే అబ్బాయి పెద్దమండ్యం మండలం చెందిన వ్యక్తి ఒక రికార్డ్స్ లేని మోటార్ సైకిల్ వస్తూ మాకు దొరకడం జరిగింది. దాన్ని పట్టుకుని అతన్ని విచారించగా అతను పూర్వపు దొంగని తెలిసింది. తర్వాత లోతుగా విచారించి అతని దగ్గర నుంచి ఆ మోటార్ సైకిల్ సీజ్ చేసి ఎక్కడదని చెప్తే లోకల్గా దొంగతనం చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత పూర్తిగా విచారిస్తే మదనపల్లిలో ఇంతకుముందు అతని పైన 2018-20 సంవత్సరంలో 21 కేసు అతని పైన రిజిస్టర్ అయి ఉంది. ఆ తర్వాత విచారించి మా ఇంట్రాగేషన్లో అతనందుకు అతను వాలంటరీగా 14 మోటార్ సైకిళ్ళు దొంగతనం చేయడం తెలిసింది. అందులో 4 మోటార్ సైకిల్స్ మన రాయచోటికి సంబంధించినవి, 4 మోటార్ సైకిల్స్ మదనపల్లికి సంబంధించినవి, ఒకటి తంబళ్ళపల్లి, ఒకటి పీలేరు, ఒకటి బుద్ధివేడు పోలీస్ స్టేషన్ చెందినదిగా తెలిసింది. రిమైనింగ్ 3 కూడా తిరుపతి 2, కడప 1 తెలిసింది. ఆ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఈ మోటార్ సైకిల్ పైన కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. మన జిల్లాకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి 11 దొంగతనాల్లో, మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈ ముద్దాయి ఇన్వాల్వ్మెంట్గా తేల్చడం జరిగింది. ఇతని దగ్గర నుంచి మనం టోటల్గా 14 మోటార్ సైకిళ్ళను రికవరీ చేసి ఈ కంప్లైంట్ల మేరకు ఈ మోటార్ సైకిల్ని ఎవరికైతే కేసులు